హాయ్ అండి, Andhra style Ulavacharu తయారు చేసే విధానం చూద్దాం రండి. ఈ విధంగా ఉలవచారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
హాయ్ అండి, నమస్కారం. ఈరోజు ఉలవచారుని తయారు చేస్తున్నాను. ఉలవచారు తాలింపుకి కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు తీసుకోవాలి. ముందుగా ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండును నానబెట్టుకోవాలి. ఉలవచారు తయారు చేయడానికి ఒక బౌల్ని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటైన తర్వాత తాలింపును వేసుకోవాలి. తాలింపును ఎర్రగా వేపుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఉలవ వాటర్ని తాలింపులోని వేసుకోవాలి. అయితే ఈ ఉలవ వాటరు మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, అందుకనే ఉల ఉలవలు ఉడికించడం చూపించలేకపోతున్నాను. ఇలాగ ఈ ఉలవ వాటర్ని మొత్తము ఈ తాలింపు ఎర్రగా వేగిన తర్వాత ఈ తాలింపులోని వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా స్టవ్ చిన్న మంటలో పెట్టుకుంటూ తిప్పుతూ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకుంటూ ఉండగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపును కూడా హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలి. మన స్పైసీకి సరిపడా కారం ఒక స్పూన్ కారం వేసుకున్నాను నేను. ఒక ఒక స్పూన్ కారం వేసుకుని మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఇలా బాగా వాటర్ అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును మనం చిక్కగా తీసుకుని మరుగుతున్న ఉలవచారులోని వేసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ వల్ల మొత్తం అంతా మిక్స్ అవుతూ ఉంటుంది. ఇలా కలిపిన ఉలవచారును మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఉలవచారు ఈ స్టేజ్కి వస్తుంది. మనం లీటర్ వాటర్ పోస్తే హాఫ్ లీటర్కు వచ్చే వరకు కూడా ఈ ఉలవచారును మరగపెడుతూ ఉండాలి. ఇలా మరగపెడితేనే దీని టేస్ట్ అంటూ తెలుస్తుంది. ఇలాగ మరిగిన ఉలవచారులోను మనము ఇలా ఈ ఉలవచారులోను ఒక హాఫ్ స్పూన్ బెల్లము వేసుకోవాలి. బెల్లం వేసుకోవటం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏదైనా పొరపాటున మాట్లాడితే క్షమించండి. నేను చెప్పే వాయిస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ నేను ఏమైనా పొరపాటున మాట్లాడుతున్నానా, బాగానే మాట్లాడుతున్నానా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా ఉలవచారుని మనము హాఫ్ లీటర్కి వచ్చే వరకు కూడా బాయిల్ చేసుకుంటే ఈ స్టేజ్కి వస్తుంది. తర్వాత డిష్ అవుట్ చేసుకోవాలి. ఇలాగ ఉలవచారుని డిష్ అవుట్ చేసుకుని ఇందులో పెరుగు మీద మేగడ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా డిష్ అవుట్ చేసుకున్న ఉలవచారు మనము పెరుగు మీద ఉన్న మేగడను తీసి ఆ మేగడ వేసుకుని రైస్ తినేటప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share, subscribe.
Thank you for watching.